Tirupati జిల్లా రేణిగుంట మండల బ్రాహ్మణ సేవా సంఘం వారు ముందస్తు సంక్రాంతి సంబరాలు శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయంలో ముగ్గుల పోటీలు మరియు ఆటల పోటీలు నిర్వహించారు. అన్నప్రసాదం నిర్వహించి ముగ్గుల పోటీలలో పాల్గొన్న మహిళలకు చీరలు, ఇతర ఆటల పోటీలలో పాల్గొన్న వారికి విశేష బహుమతులు బహుకరించారు. చిన్నపిల్లలు డాన్సులు, మరి పెద్దవాళ్లు కూడా నాట్యాలు అనేక రకంగా ప్రోగ్రామ్స్ జరిపించారు. ముఖ్య అతిథులుగా శ్రీ మూర్తి స్వామి, ఏపీబీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వేదం హరిప్రసాద్, రిటైర్డ్ ప్రిన్సిపల్ స్వరాజ్యలక్ష్మి, అలాగే రేణిగుంట యూనియన్ నాయకులు రామ్మోహన్, కృష్ణమూర్తి, రెడ్డి ప్రకాష్, అప్పిరాల రవిశంకర్ తదితరులు హాజరయ్యారు.
వారి కృపా కటాక్షాలు మనకు సదా ఉండాల్సిందిగా వారిని వారి పాదపద్మములు నమస్కరిస్తూ ఈ యొక్క చిరు సన్మానాన్ని వారికి చంద్రుడికో నూలు పోగులాగా ఇస్తున్నాం. గట్టిగా మీ కరతాళ ధ్వనులు. వారు ఎప్పుడు కూడా ఇంత సౌకర్యాన్ని మనకు ఏర్పాటు చేసిన శ్రీ రాజరాజేశ్వరి పీఠ ఆ యొక్క స్వామివారికి మనం సదా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నాము. ధన్యోస్మి.
మన మన పద్ధతులు నేర్చుకుంటారు. కనుక ఖచ్చితంగా వీటినన్నిటికీ ఉండాలన్న ఒక సంకల్పంతోనే ఇప్పుడు రేణిగుంట బ్రాహ్మణ సమాజం వాళ్ళు నిర్వహిస్తున్నటువంటి నిర్వహిస్తున్నటువంటి రెండు కార్యక్రమాలని చెప్పారు. అలాగే మా జిల్లా సంఘం తరఫున కూడా కొన్ని కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ వివాహ పరిచయ వేదిక ఫిబ్రవరి ఇరవై రెండు పోతే మీకు అందరికీ ప్రత్యేకంగా ఆహ్వానం. అలాగే ఈ రాజరాజేశ్వరి పీఠం స్వామి గారిని మా యొక్క కార్యక్రమానికి తప్పకుండా రావాలని వారిని సవినయంగా కోరుకుంటూ ఆహ్వానిస్తున్నాము. అలాగే మేము తిరుపతిలో ఉన్నా ఎక్కడున్నా మా మేడం గారు అంటే మాకు మనసులు ఇప్పుడే మేము కాసేపు మాట్లాడుకున్నాం మీ భోజన వ్యవధిలోనే. మేడం గారు కొన్ని సూచనలు చెప్పినప్పటికీ మేము అక్కడే ఉన్నా కూడా కలుసుకోలేని పరిస్థితుల్లో ఉంటాం. ఎందుకంటే నేను ఈ రాష్ట్ర పదవి రావడం, ఊర్లు తిరుక్కుంటూ ఇలా వెళ్తూ ఉన్నాను. ఈ సభాముఖంగా మేడం గారికి కూడా నేను ఆ కార్యక్రమానికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. మీరందరూ కూడా తప్పకుండా ఇదే మాదిరి అది కూడా మీ కార్యక్రమమే అనుకొని అందరూ తప్పకుండా రావాల్సిందిగా పేరు పేరున కోరుతున్నానండి. ఓం నమో వెంకటేశ్వర.
తప్పనిసరిగా ఈ కొత్త సంక్రాంతి కొత్త సంబరాలను తీసుకురావాలని, ఇంకా మనం ఎంతో పురోగభివృద్ధి సాధించాలని, అభివృద్ధిగా ముందుకెళ్లాలని మనసా వాచ కోరుకుంటూ, పీఠాధిపతుల వారి అనుగ్రహాన్ని కోరుకుంటూ, ఆ దేవదేవుడైన అలిమేలుమంగా పద్మావతీదేవి సమేత ప్రసన్న వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ ముగిస్తున్నాము. స్వస్తి.
ఈరోజు శుభదినంగా భావిస్తున్నా. ఎందుకంటే సంక్రాంతి పండుగ అనేది అందరికీ శుభాలు జరగాలని ఒక కొత్త ఉత్సాహాన్ని ఇచ్చే పండుగ. మన సంస్కృతి సాంప్రదాయానికి నిలువెత్తు అడ్డమైన ఈ ఒక సం సంక్రాంతి సంబరాలు, సంక్రాంతి పండుగ విశేషంగా ఈరోజు శ్రీ రాజరాజేశ్వరి దేవి జ్ఞానపీఠంలో బ్రాహ్మణ సంఘం సమైక్యక అందరూ సఖ్యతగా ఇక్కడ ముగ్గుల పోటీ నిర్వహించడం ఈ ఒక ఆలయానికి మా అందరూ కూడా చాలా ఆనందంగా ఉంది. ఇది ఎంతోమందికి ఉత్సాహాన్ని ఇచ్చేది. అదేవిధంగా భావి తరాల భవిష్యత్ పిల్లలకి ఇదొక మంచి అవకాశం. వాళ్ళు మన సంస్కృతి సాంప్రదాయాలు నేర్చుకునే దానికోసం ఇలాంటి కార్యక్రమాలు పెట్టడం వల్ల మన ఈ బ్రాహ్మణ సేవా సంఘం సభ్యులందరూ, ఆ కమిటీ సభ్యులందరూ ప్రతి సంవత్సరం ఇలాంటి ఒక కార్యక్రమం నిర్వ నిర్వహిస్తున్నారు. ఈసారి ఇక్కడ నిర్వహించడం మా అందరూ కూడా ఆనందంగా ఉంది. అదేవిధంగా పిల్లలకి వాళ్ళు వాళ్ళకు తగ్గట్టు ముగ్గులు పోటీ, ఆడవాళ్ళు ముగ్గులు పోటీ పెట్టి పిల్లలకి ఒక చిన్న ఆటల విడుపులుగా ఒక కార్యక్రమాలు పంద్యాలు పెట్టడం, వాళ్ళు బహు బహుమతులు ఇవ్వడం వల్ల యువత మంచి మార్గాలు వెళ్ళే అవకాశం ఉంది. వాళ్ళందరూ ప్రలోభితమవుతారు. ఇలాంటి ఆ దైవిక కార్యక్రమం కానీ సాంస్కృతిక కార్యక్రమంలో పాల్గొనడం వల్ల వాళ్ళందరూ భవిష్యత్తు కూడా బాగుంటుంది. ఇలాంటి కార్యక్రమం నిర్వహించిన బ్రాహ్మణ సేవా సంఘం సభ్యులందరికీ ఇది ఒక నా ఒక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై శ్రీమాత.